మాధవన్ ఈ పేరు వింటే రొమాంటిక్ సినిమాలు కళ్ళ ముందు తిరుగుతాయి. 2000 సంవత్సరంలో మణిరత్నం తెరకెక్కించిన సఖీతో సెన్సేషన్ క్రియేట్ చేశాడు. అమ్మాయిలంతా మాధవన్కి ఫ్యాన్స్గా మారిపోయారు. తమిళంతో పాటు హిందీ మూవీస్ కూడా చేసి మాధవన్కి ఇండియా వైడ్గా అభిమానులు ఉన్నారు. రొమాంటిక్ హీరోగా రాణించిన మాధవన్ నిశ్శబ్దన్ మూవీలో నెగిటివ్ టచ్ ఉన్న రోల్ చేశాడు. నాగచైతన్య సవ్యసాచిలో పూర్తిస్థాయి విలన్గా విజృంభించాడు. మాధవన్లోని ఈ చేంజ్ని కూడా ఎవరూ ఊహించలేదు. 90స్లో అందంగా ఉన్న అబ్బాయిని అరవింద్ స్వామిలా ఉన్నాడు అనేవారు. అంతగా పేరు తెచ్చుకున్నాడు. రోజా, బొంబాయి సినిమాలు చాలు అరవింద్ స్వామి స్టామినా ఏంటో చెప్పటానికి. హ్యాండ్సమ్ హీరోగా పేరు తెచ్చుకున్న అరవింద్ తమిళ చిత్రం తనివరువంతో విలన్గా మారి అందరికీ షాక్ ఇచ్చాడు. సిద్ధార్థ్ అభిమన్యు పాత్రలో జీవించాడు. తెలుగు వర్షన్ ధృవాలో కూడా అరవింద్ స్వామియే నటించాడు. మరి ఆ పాత్ర ఇతను మాత్రమే చేయగలడు. రీసెంట్గా రిలీజ్ అయిన ఓజీ గ్లిమ్స్లో Imran Hasmi స్టైలిష్ యాక్టింగ్ అదిరిపోయింది. Imran Hasmi నటిస్తున్న మొదటి చిత్రం ఓజీ. నార్త్ బెల్ట్ యూత్ని ఇమ్రాన్ ఉర్రూతలూగించాడు. తన రొమాంటిక్ మూవీస్తో కుర్రకారులను ఫిదా చేశాడు. బాలీవుడ్ మల్టీప్లెక్స్ ఆడియన్స్లో ఇమ్రాన్కి ఉన్న క్రేజే వేరు. 2006లో వచ్చిన ఆస్కర్ మూవీతో జలతికలాజ సాంగ్తో ఇండియా వైడ్గా ఫ్యాన్స్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు ఇమ్రాన్. అప్పట్లో ఈ పాట మూత మోగిపోయింది. గ్యాంగ్స్టర్, జనత్, ఆవారాపాన్, రాజ్ ఇలా అనేక సినిమాలతో బాలీవుడ్లో స్టార్గా మారిపోయాడు ఇమ్రాన్. లవర్ బాయ్గా యూత్ హృదయాలను కొల్లగొట్టిన ఈ హీరో విలన్గా మారటమే ఆశ్చర్యం. స్మూత్ అండ్ క్యూట్ యాక్టింగ్తో అమ్మాయిలను మంత్రముగ్ధులను చేసే ఇమ్రాన్ ఓజీలో క్రూరమైన స్టైలిష్ విలన్గా కనిపించబోతున్నాడు. సౌత్లో ఉన్న మెట్రో సిటీస్లో కూడా ఇమ్రాన్ సినిమాలు విపరీతంగా చూస్తారు. మెట్రో బెల్ట్లో ఇక్కడ కూడా ఈ హీరోకి ఫ్యాన్ బేస్ ఉంది. పవన్ మూవీలో విలనిజం చూపిస్తున్నాడు కాబట్టి ఓజీ ద్వారా బీసీ సెంటర్స్లో కూడా ఇమ్రాన్ పేరు మూత మోగిపోవడం ఖాయం.